అమర హే డాక్టర్ అందెశ్రీ అన్న, అమర హే తెలంగాణ గీత రచయిత డాక్టర్ అందెశ్రీ అన్న, జోహార్ డాక్టర్ అందెశ్రీ అన్నకు.
ప్రోటోకాల్స్ అన్నీ పక్కన పెట్టేశారు. తాను సీఎం అనే విషయం మర్చిపోయారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
సామాన్యుడిలా తను అభిమానించే వ్యక్తి పాడెమోసి అందరికీ షాక్ ఇచ్చారు Telangana CM Revanth Reddy. కవి, రచయిత అందెశ్రీ 64 ఏళ్ల వయసులో సోమవారం ఉదయం కన్నుమూసిన విషయం తెలిసిందే. అందెశ్రీ అంత్యక్రియలకు CM Revanth Reddy, మంత్రులు, టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్తో పాటు అనేక మంది Congress నాయకులు హాజరయ్యారు. లాలాపేట నుంచి ఘట్కేసర్ వరకు అందెశ్రీ అంతిమయాత్ర కొనసాగగా ఘట్కేసర్ ఎన్ఎఫ్సి నగర్లో అధికారిక లాంఛనాలతో ఆయన అంత్యక్రియలు జరిగాయి. అయితే అందెశ్రీ అంతిమయాత్రలో CM Revanth Reddy పాల్గొనడమే కాకుండా Protocolను పక్కన పెట్టి మరీ అందెశ్రీ పాడెమోయడం ఇప్పుడు అందరి దృష్టి ఆకర్షిస్తోంది. అందెశ్రీతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ భావోద్వేగానికి కూడా లోనయ్యారు ఆయన. అలాగే అందెశ్రీ అంత్యక్రియలకు కేటాయించిన స్థలంలో స్మృతివనం ఏర్పాటు చేయబోతున్నట్లు ప్రకటించడమే కాకుండా ఆయన కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తానని హామీ ఇచ్చారు. తెలంగాణ గడ్డపై పుట్టిన గొప్ప కవుల్లో ఒకరైన అందెశ్రీకి పద్మశ్రీ అవార్డు తెచ్చేందుకు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ తోడ్పడాలని కోరారు. అందెశ్రీ రచించిన నిప్పుల వాగు కవితను 20,000 కాపీలు ముద్రించి రాష్ట్రంలోని అన్ని లైబ్రరీలకు పంపిస్తానని మాటిచ్చారు. వీటన్నింటికంటే ముఖ్యంగా అందెశ్రీ రచించిన Jay Jay He Telangana గీతాన్ని పాఠ్యపుస్తకాల్లో చేర్చేలా తెలంగాణ కేబినెట్ నిర్ణయం తీసుకోబోతుందట.
ఈ పరిపాలనలో పేదలకు ప్రయోజనం చేకూర్చాలన్న ఆలోచన వచ్చినప్పుడు గద్దరన్నతో పాటు అందెశ్రీ గారు సమానమైన స్ఫూర్తిని నింపడమే కాకుండా వారు రచించిన Jay Jay He Telangana, తెలంగాణ రాష్ట్ర ఏర్పడ్డ 10 సంవత్సరాల తర్వాత రాష్ట్ర గీతంగా ఈరోజు కోట్లాది మంది ప్రజలకు ఒక స్ఫూర్తిని నింపుతున్నాయి. వారి ప్రతి మాట ప్రజా జీవితంలో నుంచి పుట్టుకొచ్చింది. ప్రతి పాట ఈ తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని నింపడం జరిగింది. అందుకే ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాబోయే మంత్రివర్గ సమావేశంలో మంత్రులందరి సహకారంతో Jay Jay He Telangana గానాన్ని పాఠ్య పుస్తకాలలో ప్రథమ అంశంగా చేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఇదే కాదు, ఈనాడు ఈ స్మృతివనం ఉద్యమకారులకు, గాయకులకు, కవులకు ఈ తెలంగాణ సమాజం, తెలంగాణ సంస్కృతి సముచితమైన స్థానాన్ని ఇస్తుంది, స్ఫూర్తిని నింపుతుంది అని తెలియజేయడమే కాకుండా వారి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగంలో అవకాశం కల్పించడానికి మా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకంటే జీవితాంతం నిస్వార్థంగా సర్వం వడ్డీ తన రక్తాన్ని చెమటగా మార్చి తన గళాన్ని ఈ తెలంగాణకే అంకితం చేసి అలాంటి కుటుంబం ఆర్థికంగా ఎన్ని సమస్యలు ఎదుర్కొంటుందో నాకు తెలుసు. కాబట్టి ఈనాడు వారి కుటుంబంలో ఉద్యోగం ఇవ్వాలని, దీని ఒక స్మృతి వనంగా తీర్చిదిద్దాలని Jay Jay He Telangana గానాన్ని పాఠ్యాంశంగా మార్చి వారి స్ఫూర్తిని ఎల్లకాలం ఈ తెలంగాణ ఉన్నంతకాలం తెలంగాణ రాష్ట్ర సాధనలో అందెశ్రీ గారు పోషించిన పాత్రను శాశ్వతం చేయడమే కాకుండా వారి జీవితకాలం రచించిన రచనలను ఒక పుస్తక రూపంలో వారు రచించడం జరిగింది. నిప్పుల వాగు. ఈ నిప్పుల వాగు ఒక స్ఫూర్తి, ఒక ప్రజ్వలనం, భవిష్యత్ తరాలకు ఇది ఒక భగవద్గీతగా, ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా తెలంగాణ యువతకు, తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ ప్రజా సమస్యల మీద పోరాటం చేసే వాళ్లకు ఒక గైడ్ లాగా పనిచేస్తుంది. అందుకే నిప్పుల వాగును 20,000 ప్రచురణలు తెలంగాణ ప్రాంతంలో ఉండే ప్రతి లైబ్రరీలో, తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఉండే తెలంగాణ సమాజం అంతా అందెశ్రీ గారి స్ఫూర్తితో వారి రచనలో ఉన్న సారాంశాన్ని తీసుకొని పేదలకు సేవలు అందించడానికి ఉపయోగపడే విధంగా నిప్పుల వాగు గ్రంథాన్ని ప్రతి లైబ్రరీలో పెట్టే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.